గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము తరువాత ఫిలిస్తీను కీలా మీద యుద్ధము చేసి కళ్ళముల మీద ధాన్యమును దోచుకొనుచున్నారని దావీదునకు వినబడిను అంతట దావీదు నేను వెళ్లి ఈ ఫిలిస్తీన్లను హతము చేయుదిన అని యహోవా యొద్ద విచారణ చేయగా ఎహోవా నీవు వెళ్లి ఫిలిస్తీన్ హతము చేసి కేయిలాను రక్షించమని దావీదునకు సెలవిచ్చును దావీదుతో కూడి ఉన్న జనులు మేము ఇచ్చట యోధా దేశంలో ఉండినను మాకు భయముగా ఉన్నది ఫిలిస్తీన్ సైన్యములకు ఎదురుగా కేయిలాకు మేము వచ్చిన ఏడల మరింత భయము కలుగును కదా అని దావీదుతో అనగా దావీదు మరలా ఎహో వద్ద విచారణ చేసను నీవు లేచి కేయిలాకు వెళ్ళుము ఫిలిస్తీన్ ని చేతికి అప్పగించుదనని ఎహోవ సెలవీయగా దావీదును అతని జనులను కేయిలాకు వచ్చి ఫిలిస్తీన్తో యుద్ధము చేసి వారిని లెస్సగా హతము చేసి వారి పశువులను దోచుకుని వచ్చి ఇలాగున్న దావీదు కేలా కాపురస్తులను రక్షించను మహీమిలేకు కుమారుడైన అభ్యాతారు ఏఫోదు చేత పట్టుకుని పారిపోయి కేలాలోనున్న నున్న దావీదు నద్దుకు వచ్చును దావీదు కేలాకు వచ్చిన సంగతి సౌలు విని దావీదు ద్వారములను అడ్డుగడుసు గల పట్టణములో ప్రవేశించి అందులో ముయ్యబడి ఉన్నాడు దేవుడు అతని నా చేతికి అప్పగించను కాబట్టి సౌలు కైలాకు పోయి దావీదును అతని జనులను ముట్టడింపవల్లని జనులందరినీ యుద్ధమునకు పిలువ నంపించను సౌలు తనకు కీడేను ఉద్దేశించున్నాడని దావీది ఏరికి యాజకుడైన అప్పుడు సౌలు వచ్చి నన్ను పట్టి పట్టణమును పాడు చేయను ఉద్దేశించున్నాడని నీ దాసుడైనా నాకు రూఢిగా తెలియజేయబడి ఉన్నది కేయిలా జనులు నన్ను అతని చేతికి అప్పగించుదరా నీ దాసుడైన నాకు వినబడినట్లు సౌలు దిగివచ్చునా ఇస్రాయేళ్ల దేవ యుహోవ దయచేసి నీ దాసునైన నాకు దానిని తెలియచేయమని ప్రార్థింపగా అతడు దిగువచ్చునని యుహోవ సెలవిచ్చును కైలా జనులు నన్ను నా జనులను సౌలు చేతికి అప్పగించుదరా అని దావీదు మరలా మనవి చేయగా యహోవ వారు నిన్ను అప్పగించుదరని సెలవిచ్చును అంతట దావీదును దాదాపు ఆరు వందల మంది అయిన అతని జనులను లేచి కేలాలో నుండి తరలి ఎక్కడికి పోగలరో అక్కడకు వెళ్లి దావీదు కేలాలో నుండి తప్పించుకున్న సంగతి సౌలు విని వెళ్ళక మానెను అయితే దావీదు అరణ్యంలోని కొండ యందును జీపు అను అరణ్యమున ఒక పర్వతముందును నివాసం చేయుచుండెను సౌలు అనదినము అతని వెదికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు తన ప్రాణము తీయుటకై సౌలు బయలుదేరినని తెలుసుకుని దావీదు జీపు అరణ్యములో ఒక వనమున దిగెను అప్పుడు సౌలు కుమార్ కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదు నద్దుకు వచ్చి నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకున్న జాలుడు నీవు భయపడవద్దు నీవు ఇస్రాయేల్ రాజు అవుదు నేను నీకు సహకారినవుదును ఇది నా తండ్రి అయిన సౌలు తెలిసి ఉన్నదని అతనితో చెప్పి దేవుని బట్టి అతని బలపర్చను వీరిద్దరూ యహోవస్ అనేది నిబంధన చేసుకున్న తర్వాత దావీదు వనములో నిలిచును యోనా తాను తన ఇంటికి తిరిగి వెళ్ళును జీఫీలు బయలుదేరి గిబియాలో నున్న సౌలు నద్దుకు వచ్చి యషి యషిమేనుకు దక్షిణమున నున్న హీలా మాన్యములోని అరణ్యమున కొండ స్థలముల ఎందు మా మధ్య దావీదు దాగి ఉన్నాడే రాజా నీ మనోభిష్టం అంతటి చొప్పున దిగిరమ్ము రాజువైన ని చేతికి అతన్ని అప్పగించును మా పని అని చెప్పిని చెప్పగా సౌలు వారితో ఇట్లన్ను మీరు నా యందు కనికిరపడినందుకై మీకు ఎహోవ ఆశీర్వాదం కలుగగా మీరు పోయి అతడు ఉండు స్థలము ఏదై ఏదైనది అతన్ని చూచినవాడు ఎరు ఎవడైనది నిశ్చయముగా తెలుసుకొనడి అతడు బహుయుక్తిగా ప్రవర్తిస్తున్నాడని నాకు వినబడేను కనుక మీరు బహు జాగ్రత్తగా ఉండి అతడు ఉండు మరుగు తావులను కనిపెట్టి ఉన్న సంగతి ఎంత నాకు తెలియజేయుటకై మరలా నా ఎద్దుకు రండి అప్పుడు నేను మీతో కూడా వత్తును అన్ అతడు దేశంలో ఎక్కడ ఉండినను యోధా వారందరిలో నేను అతని వెదికి పట్టుకొందును అంతటా వారు లేచి సౌలు కంటే ముందు జీపునుకు తిరిగి వెళ్లి దావీదును అతని జనులను యశి యషీమోనుకు దక్షిణపు వైపునున్న మైదానంలోని మాయేను అరణ్యంలో ఉండగా సౌలును అతని జనులను తన్ను వెదుకుటకై బయలుదేరిన మాట దావీదు విని కొండ శిఖరమున దిగి మాయోను అరణ్యమందు నివాసం చేసెను సౌలు అది విని మాయోను అరణ్యంలో దావీదును తరమబోయేను అయితే సౌలు పర్వతము ఈ తట్టునను దావీదును అతని జనులను పర్వతము ఆ తట్టునూ పోవుచుండగా దావీదు సౌలు దగ్గర నుండి తప్పించుకుని పోవలనని త్వరపడుచుండెను సౌలును అతని జనులను దావీదును అతని జనులను పట్టుకొనవల్నని వారిని చుట్టుకొని చుండెరి ఇట్లుండగా దూత ఒకడు సౌలు నద్దుకు వచ్చి నీవు త్వరగా రమ్ము ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చి దేశంలో చొరబడి ఉన్నారని చెప్పగా సౌలు దావీదును తరుముట మాని వెనుకకు తిరిగి ఫిలిస్తీన్లను ఎదుర్కొనబోయేను కాబట్టి కాబట్టి సెలహమ్మ లెక్ లేకోతు అని ఆ స్థలమునకు పేరు పెట్టబడెను తరువాత దావీదు అక్కడ నుండి పోయి ఏన్గెదికి వచ్చి కొండ స్థలములలో నివాసము చేయుచుండెను ఆమెన్